ఏమైందక్క చెప్పు. నువ్వు ఫోన్ చేసి నువ్వు బాధపడతావు, ఈమె చేసి ఈమె ఇంకోటి చెప్తా. అసలు మీ ఇద్దరు కొట్లాడుకొని వీడియోలు ఆపేసి ఎట్లా చెప్పు.
మా అమ్మ నాయన అంత స్తోమత కూడా యూపీఐలో పెట్టలేకపోయారు మాకు. నేను ఇంతగానం చేస్తుంటే కూడా ఈమె నా మాట వినకుండా ఈమె ఇష్ట ప్రకారం ఈమె చేసుకుంటా అంటే ఎవరికైనా ఎట్లుంటుంది చెప్పు. హారిక, మేము నిజంగా మా అన్న కానీ మా చెల్లె కానీ నేను కానీ మాకు చదువు లేక మేము ఎంత ఇబ్బంది పడ్డాం తెలుసా హారిక? ఆగి అప్పులు చేసి మేము చదివించుకుంటుంటే నువ్వు ఒక మాట వినకపోతే మనిషికి బాగా అనిపించదా హారిక? నేను ఎందుకు ఏడుస్తున్నా Varshitha?
కూడా
నువ్వు నేనేమైనా అన్నానా నిన్ను?
అందరు నాటు అంటే ఏడవరా? అక్క వదిలేచ్చ పడుతున్నారు ఎందుకు అక్క తలకాయ తింటున్నారు మీరు?
మా Varshitha ఎట్లా రెచ్చగొడతావు తెలుసా?
అరే
మనిషిని రెచ్చగొడతావు.
అరే
నేర్పిస్తలేరు కదా, నేర్పిస్తలేరు కదా నీకు, అది నేర్పిస్తలేరు.
చంపే నన్ను ఎందుకుంటే నేను ఎన్ని ఎప్పుడ్రే రా పోదాం ఇంటికి.
చీటింగ్ పాటికి అవుతున్నా నా సీరియస్ నీ మీద నేను చీటింగ్ మాటికి అవుతున్నా అంటే నీ పని.
సరే రా, మా సారీ, మా కాలు మొక్కుతాం రా.
అమ్మ నువ్వు కాలు మొక్కొద్దు నువ్వు.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం. So welcome back to Varsha cutie channel. So guys, ఇన్ని డేస్ నుంచి Varshitha ఛానల్లో వీడియోస్ రాకపోవడానికి కారణం వచ్చేసి ఏంటంటే Varshitha చెప్పిన మాట వినట్లేదు అని చెప్పేసి వాళ్ళ మమ్మీ వీడియోస్ కూడా ఆపింది అనమాట. సో రెగ్యులర్గా స్కూల్కి పంపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆమెకి లాడు చేస్తుంటే ఎక్కువ ఏమంటారు చెప్పిన మాట వినకపోవడము, వాళ్ళ మమ్మీకి ఎదురు జవాబు ఇవ్వడము, ఇంట్లో మీదకి అరవడము. ఏంటంటే ఏది తెచ్చి పెడితే అవి అంటే తెచ్చి పెడుతుంది కదా, ఆమెకు తెలియక ఇట్లా అన్నీ చేస్తుంది. సో వాళ్ళ మమ్మీ నిన్న అలిగి పక్కన వాళ్ళ చెల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందంటే ఇప్పుడు ఫోన్ చేసి అక్క ఇట్లా మా మమ్మీ వస్తలేదు ఏడుస్తుంది అంటే ఇట్లా చేస్తే ఎవరైనా ఎందుకు వస్తారు, ఏదమ్మా పిల్లు. సో అందుకే వాళ్ళ మమ్మీ వీడియోస్ కూడా అవసరం లేదు, నేను చెయ్యను, నాకు వద్దు వీడియోస్ కూడా అని చెప్పేసి ఆపేసింది అనమాట. మెయిన్ రీజన్ ఇది. సో అందుకని చెప్పి వీడియోస్ రాలేవు. సో ఈ పిల్ల ఎందుకు ఇట్లా చేస్తున్నా కూడా అర్థమవుతలేదు. ఏది మీ మమ్మీ అది ఏమో తెలియదా, ఇదే తగ్గించుకో అన్నా కదా.
ఏమో తెలియదు నాకేం తెలుసు అక్క.
మీ పిన్ని వాళ్ళు ఇల్లా ఏమిల్లు దా వీటికైతే తక్కువ లేదు.
ఆడుంది.
ఎంత ఏంటంటే పోనీ మమ్మీయే కదా మరి రిక్వెస్ట్. నిన్న పోయింది, పోయి వాళ్ళ ఇంట్లో వండుకుంది, పోయి తీసుకొచ్చుకోవాలి కదా మరి. సారీ మమ్మీ ఇంకోసారి చేయనని చెప్పాలా కదా.
ఏం చేసా అక్క? ఏమా
మీ మమ్మీ వాళ్ళ మమ్మీ ఏమో ఫోన్ చేసి ఏడుస్తుంది, ఈమెనేమో మా మమ్మీ వెళ్ళిపోయింది నేను ఏమన్నా అని ఏమంటది.
మళ్ళీ నిన్న రావాల్సిండే రమ్మని చెప్ప నీకు, ఇప్పుడు ఎందుకు వచ్చినావు వీడియో పెట్టంగాలే?
నేను పిలిచినాక పిలిచిన రానంది.
మళ్ళీ ఎందుకు రాలే?
రాలే అసలు. నువ్వు ఎప్పుడు వచ్చినావు వీడికి?
నేను వచ్చి రాన
వాళ్ళ మమ్మీ ఈడికి వచ్చింది, నిన్న వచ్చింది, నిన్నట్లుండామే బాధపడుతూనే ఉంది. Varshitha అడగని కూడా అడుగుతలే కనీసం మమ్మీ తిన్నదా లేదా, మాది
మా
ఇప్పుడు మీ మమ్మీకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్రిపేర్ కావాలా, నిన్ను చూసుకోవాలా, బయట చూసుకోవాలా, ఇల్లు నడిపియాలా, ఎన్ని టెన్షన్లు అండి, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఉన్నదా అని.
నేనెందుకు ఏం చేస్తా అక్క? మమ్మీని నిన్ను అడిగిన ఎవ్వరు లేరు అడిగినప్పుడు కూడా.
ఏమైందక్క చెప్పు. నువ్వు ఫోన్ చేసి నువ్వు బాధపడతావు, ఈమె చేసి ఈమె ఇంకోటి చెప్తా. అసలు మీ ఇద్దరు కొట్లాడుకొని వీడియోలు ఆపేస్తే ఎట్లా చెప్పు?
ఇప్పుడు ఆమె చిన్నపిల్ల కూడా కాదు కొట్టి చెప్పడానికి, కొట్టడానికి. అప్పుడు ఏదో మస్తు కొట్టినా, మస్తు తిట్టినా, మస్తు చేస్తుండే, అయిపోయింది. ఇప్పుడు ఆమె ఇంత లేదు, ఇగో ఇంత లేదు, నా అంత ఎదిగింది, నాకంటే హైటే ఎదుగుతుంది ఇంకా. చిన్నపిల్లనా హారిక కొట్టి చెప్పడానికి? బుద్ధి లేదా చెప్పు? ఇంట్లో నుంచి పొద్దున ఆఫీసు అదని ఇదని తిరిగి అప్పుల టెన్షన్ పెట్టుకొని ఇవి రాసుకోలేక అవి చదువుకోలేక, అప్పుడు చదవకనే మాకు చదువులు విలువ తెలియకనే మేము చదువుకోలే. అప్పుడు మా అమ్మ నాయన అంత స్తోమత కూడా యూపీఐలో పెట్టలేకపోయారు మాకు. నేను ఇంతగానం చేస్తుంటే కూడా ఈమె నా మాట వినకుండా ఈమె ఇష్ట ప్రకారం చేసుకుంటా అంటే ఎవరికైనా ఎట్లుంటుంది చెప్పు? మొన్న చిన్నప్పటి నుంచి నీకేం చేయలేదు, ఒక బర్త్డే ఫంక్షన్ చేయలేదని చెప్పి, ఒకటి ఏం చేయలేదని చెప్పి ఆడనో ఈన్నో అప్పు తీసుకొని వచ్చి వాళ్ళనో వీళ్ళనో వాళ్ళ కాళ్ళు పట్టుకుని వీళ్ళ కాళ్ళు పట్టుకుని ఫంక్షన్ చేసిన. 5 లక్షలు 6 లక్షలు 5 లక్షలు అయింది.
నవ్వకు నువ్వు, నీకు అన్ని నవ్వుల పాలైపోయింది. నేను అసలు మస్తు లాడి చేసినాము, అర్థమైందా?
ఎవరేం లాడి చేసినారు అక్క?
ఎవరైనా అందరు లాడి చేసినాక నువ్వు ఇట్లా అవుతున్నావు, అర్థమైందా?
ఎవరు లాడి చేసిరు అక్క చెప్పు?
నిన్ను లేసుంటే పంటుంటే కొట్టుకుంటా చేసా చూసిన బయటోళ్ళు, అట్లా చేస్తే మంచిగా ఉంటావు.
ఎవరేం అసలు ఎందుకు అక్క, ఎందుకు అరుస్తు?
సరే మీ మమ్మీ ఇంట్లోకి వచ్చి ఎందుకు వచ్చింది? మీ పిన్ని వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చింది? రీజన్ సరే చెప్పు, నువ్వు రీజన్ చెప్పు.
నాకేం తెలుసు అక్క, ఏమనలే.
నువ్వేమనలే, నువ్వు ఎదురు మాట ఎదురు ఎదురు ఎందుకు ఇస్తున్నావు?
దేనికి అక్క?
నువ్వు అసలు క్లాస్ వర్క్స్ ఇన్కంప్లీటే, వన్ కంప్లీటా?
ఇగో
ఇన్కంప్లీటా? కంప్లీట్ చేసుకున్నా, ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకున్నా.
ఎప్పుడు చేసినావు?
ఆహా లేదు లేదు చేసుకుంది. స్కూల్కి లేవమంటే లేవ్వదు. సరే నువ్వు ప్రాజెక్ట్ ఎప్పుడు పోతున్నావు?
పోతా అక్క నేను, లేట్ అయింది లేసామని పోతా అక్క నేను.
లేట్ అయినా లేచుడేంది? నాకు అర్థం కాదు. లేట్ అయినా లేచుడేంది?
సరే ఆగక్క, మనం
టైం ఎన్ని గంటల చెప్పు? నీ స్కూల్ టైమింగ్ ఏంటి?
8:45
ఆ డైరీ తెచ్చి చూడు పో, స్టాంప్ గుద్దుతుంది కమ్ బిఫోర్ 8:45 అని చెప్పేసి. సిగ్గుందా కొంచెం అన్నా నీకు?
తేపో చూపిద్దాం వాళ్ళకి, తేపో. ఏ పాప ఈమె డైరీ తేపో, వాళ్ళ ఇంటికి పోయి పో.
నవ్వుల పాలవుతుంది బాగా.
కాదు నిన్ను ఈమె కొట్టిందా కొట్టలేదా మొన్న మీ మమ్మీ? పొద్దున లేచి స్కూల్కి పోవాలని ఎందుకు ఏడిచినావు నువ్వు పొద్దున?
కొట్టింది అక్క. ఎప్పుడు అక్క?
అక్క ఏ రోజు అక్క నువ్వు అన్నా చూడు Varshithaని బాగా కొట్టినా అని చెప్పి బాధపడుకుంటా చెప్పిన.
అదే మండే రోజు, మండే ఆ రోజు నేను పోను, నేను చెయ్యను, నేను పట్టను. హారిక, మేము నిజంగా మా అన్న కానీ మా చెల్లె కానీ నేను కానీ మాకు చదువు లేక మేము ఎంత ఇబ్బంది పడ్డాం తెలుసా హారిక?
ఈ వయసులో నాకు చదువుకోవాల్సిన అవసరం ఏముంది?
అక్క మీరైనా లాడి చేస్తారు కానీ చెప్పడానికి ఏందక్క అన్ని?
నేను అసలే లాడ్ చేయ, చదువు విషయంలో అసలుకే చేయ నేను. ఇంకా మా అక్క కంటే స్ట్రిక్ట్ ఉంటా.
మరి ఎందుకు తన్నులు తింటుంది?
ఈడ నేను లేపి 10 సార్లు ఈడ వండుకుంటే కూడా లేపి మరీ పంపిస్తా నేను. తన్నులు తినడం కాదు, ఆమె బాగా ఎక్కువ అవుతుంది ఈ మధ్య అసలు.
అన్న నా మీద పడితే ఏమొస్తుంది మా మీకు?
ఏమైనా ఇప్పుడు ఆమె చేసేది ఎవరి కోసం? నీ కోసమే కదా.
ఏమొస్తుంది నా మీద పడితే అసలు మీకు?
నీ మీద పడితే మాకేం రాదు, కానీ నువ్వు ఒక్కదాని అయ్యి దాన్ని సతాయిస్తే నీకేమొస్తుంది చెప్పు? అందరు నువ్వు దాని మీద పడితే నీకేమొస్తుంది చెప్పు? నీ కోసమే కదా ఇంత కష్టపడి చేసేది.
సరే మీ మమ్మీ చెప్పు. సరే మీ మమ్మీ ఎవరి కోసం చేస్తుంది? మీ మమ్మీ ఎవరి కోసం చేస్తుంది? అంత లేచి జాబ్ కి పోతుంది, నిన్ను స్కూల్ కి టిఫిన్ అన్ని చేసి నేను స్కూల్ కి పంపించి జాబ్ కి ఏమంటారు అక్కడ ఏమంటారు
నా కోసమే చేస్తున్నా.
మా అమ్మ
ఇన్స్టిట్యూట్ పోతుంది, జాబ్ కి పోతుంది.
తెలుసా నేను అంత కష్టపడుతున్నా అని.
అక్క చూపిస్తా
ఆగు చూపిస్తానా కదా, వాళ్ళకి తెలియాలగా. జరుగు జరుగు అక్క, చూపి అక్క,
నా డైరీ అక్క.
ఒక్క నిమిషం ఆగు, సరే ఏం కాదులే కూర్చో ఒక్క నిమిషం.
ఎందుకు వద్దుమా? అరే అక్క ఇచ్చా అక్క, వద్దు, నా డైరీ
ఇటు సరే ఇటు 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 ఇటు
తెలియాల కదా.
చినిగిపోతుంది. సరే నేను చెప్తా, చెప్తా.
సరే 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 చెప్పు. ఎందుకు నీకు అంత భయం వచ్చిందా ఇప్పుడు చూపిద్దామని అనుకునేసరికి? వర్ష చేతికి వచ్చిన బిడ్డ Varshitha, ఎవరినన్నా ఎవరిని నేను ఇన్సల్ట్ చేయాలని కాదు, నిన్ను కొట్టాలని కాదు, నిన్ను తిట్టాలని కాదు. జర నేను అసలు నాకు వీడియోనే వద్దని, నాకు అవసరం కూడా లేదు Varshitha. నువ్వు కావాలంటే నువ్వు మానేసానా, నువ్వు స్కూల్కి హ్యాపీగా పో అంతే. స్కూల్కి పో, చెప్పిన మాట వినదు. వస్తుందా స్కూల్లో షర్ట్ ఆడ ఇది బెల్ట్ అటు.
మా నేను పెట్టుకుంటున్నామా, నువ్వు కొట్టినప్పటి నుంచి పెట్టుకుంటున్నామా.
నేను చెప్పినప్పటి నుంచి వస్తుందా బాత్రూంలో బట్టలు ఆడనే ఉంటాయి, తీసి పక్కకు కూడా వేయదు. నేను కావాలని తిడతలేను, కావాలని చేస్తలేను. ఇగో ఆమె పనులు ఆమె చేసుకోమంటున్నా. ఇప్పుడు మా అమ్మకి ఎంతో పని ఉంటుంది, ఆమె బయట పని చేసుకొని వస్తుంది, నేను కూడా బయట పని చేసుకొని రావాలా. ఈమె స్కూల్ నుంచి వచ్చిన తర్వాత గా ఇల్లు ఊడిచి ఒక కొన్ని బాసనలు ఉంటాయి తోమేస్తే మాకు కొంచెం రిలీఫ్ వస్తుంది. మేము వచ్చిన తర్వాత వంటలు చేసుకుంటాం కదా, నువ్వే కదా ఇంట్లోకి ముందు వస్తావు. నేనేమన్నా తప్పు చెప్పినా జ్యోతి చెప్పు?
ఏం తప్పు చెప్పాలి ఆ రోజు నేను.
అరుస్తూనే ఉంటావు, ఆడపిల్ల కదా హారిక. ఇప్పుడు అంటే సరే ఇప్పుడు మేము ఉన్నాం చేస్తున్నాం, మా అమ్మ మాకు చేసి పెడుతుంది, మా అమ్మ ఉంది కాబట్టి. ఆమె పోతే మా పరిస్థితి ఏంది చెప్పు? నేను పొద్దున్న లేచి ఇంట్లో బాసనలు కడిగి అవి ఇవి చేసి వెళ్ళిపోతా, మా అమ్మ వంట చేసుకుంటుంది. ఆమె బయట కష్టపడేసి వస్తుంది. ఆమె అప్పులు, ఆమె పానానికి ఆమెకు అప్పులు ఉన్నాయి, నా పానానికి నాకు అప్పులు ఉన్నాయి. గిన్నె అప్పులు చేసి నేను చదివించుకుంటుంటే నువ్వు ఒక మాట వినకపోతే మనిషికి బాగా అనిపించదా హారిక? ఇప్పుడు నేను కూడా అంటే నాకు ఇంకా ఏజ్ లిమిట్ ఉంది కాబట్టే గవర్నమెంట్ జాబ్కి ట్రై చేస్తున్నా, లేకపోతే నాకు అవసరం లేదు, నేను చేసుకోకపోతుంటే వదిలేసిన. కష్టపడి కోచింగ్కి ఫీజు కట్టుకొని, కష్టపడి కాలేజ్లో ఫీజు కట్టుకొని, కష్టపడి మొన్ననే 2 నెలల ఫీజు కట్టిన, అప్పుడే వాళ్ళ టీచర్ ఫోన్ చేసి ఫీజు అడుగుతుంది. నువ్వు స్కూల్కి సరిగా పోక, ఇంట్లో ఒక పని చేయక, ఆడపిల్లవు కదా నువ్వు, అట్లీస్ట్ నీ సామాన్లు నువ్వు ఎక్కడున్నాయో నీవి నువ్వు చూసుకో.
నీ వరకు నీకు పని రావాలి కదా, వేరే వాళ్ళకి చేసి పెట్టకపోయినా
ఆమె పని ఆమె చేసుకోవడానికే బద్ధకం. నువ్వు ఏం చేస్తావు? లేచి నువ్వు స్నానం బ్రష్ చేసుకొని స్నానం చేసుకొని టిఫిన్ చేసి నువ్వు పోయి
నువ్వు చెప్పు, అవునా కదా?
ఈమె వరకు ఈమెకి రేపటికి అంటే ఎవ్వరు లేకపోయినా ఆమె పని ఆమె వేసుకునేటట్టు ఉండాలన్నట్టే మా అక్క చెప్పింది.
చేసుకోవాలి కదా అంతే. ఏ ఆమె మీద కోపంతోని కాదు, ఇగో నా బిడ్డలంటే పిల్లలంటే ఎవరికి ఇష్టం లేదు చెప్పు.
దానికి కూడా ఈమెకి అయితలేదు.
మేమేమన్నా ఆ చేతికి వచ్చిన పిల్లల్ని మాకేమన్నా అనాలన్న సోకుంటుందా హారిక? చెప్పు హారిక, చెప్పు జ్యోతి, అవునా కదా?
ఊరికే కొడతారా, పెద్దగా అవుతున్నారు.
ఇప్పుడు అట్లీస్ట్
ఇప్పుడు సిచ్యువేషన్స్ ఎట్లున్నాయి, పిల్లల్ని కొట్టడానికి తిట్టడానికి కూడా లేదు ఇప్పుడు ఉన్న జనరేషన్ కి.
భయపడుతున్నారు తెలుసా జనరేషన్లో.
భయపడుతుంది తెలుసా. ఇంకా మా అక్క ఏదైనా సీరియస్ అయితే నేనే పోయి వద్దక్క, ఇప్పుడు జనరేషన్ బాగాలేదు, పిల్లల్ని ఎక్కువ తిట్టినా తీసుకోలేరు, కొట్టినా తీసుకోలేరు అక్క, ఏదైనా నవ్వుకుంటే చెప్పాలని నేను చెప్తా. ఇంకా అది ఈమెకి డిసడ్వాంటేజ్ అవుతుంది.
అందుకే నేను ఇప్పుడు
ఏంటంటే తిడతారు వదిలేస్తారు, ఏ ఒక మాట అంటారు వదిలేస్తారు, లైట్ అయిపోయింది అది.
అందుకనే జ్యోతి ముందుకి ఇప్పటికి ఫరక్ గమనించినావా? నేను ఎంతగానో ఎంత అసలు ఎంత ఓర్చుకుంటున్నా, చేసినా కూడా ఏం చేసినా ఎంత ఓర్చుకుంటున్నా.
నేను ఇంకా చెప్తా అక్క వద్దు దేనికైనా ఎక్కువ సీరియస్ అవ్వద్దు అక్క, ఇప్పుడు పిల్లలు ముందు పిల్లలా కాదు, కొడితే అంటే ఇప్పుడు అనడానికి కూడా లేరు, రప్పమని అనేసారు పిల్లలు, ఒక మాట అంటే కూడా తీసుకుంటలేరు.
ఇగో నువ్వు ఆడపిల్లవనే నీకు చెప్తున్నా Varshitha, లేకపోతే మొగడైతే వదిలేస్తుండే, అంటే వదిలేస్తుండే వాడిని కూడా భయంలో పెడుతుండే మొగోళ్ళు ఉంటే. కానీ నువ్వు ఆడపిల్లవి పని నేర్చుకోవాలన్నట్టు చెప్తున్నా. ఇప్పుడైనా కాదు పెద్దగా అయినాక కూడా నీది నీకే ప్రాబ్లం అవుతుంది, అర్థమైందా?
సరే పోనీ, నీకు ఏం ప్రాబ్లం అయితే అంతగానం చెప్పు. మీ మమ్మీ నువ్వు అడిగింది తెచ్చి పెడతలేదా?
లేదు
అట్లా అని చెప్పాలి అక్క, నేను అట్లా అని చెప్పినా
నిన్ను మంచిగా చూసుకుంటలేదా? ఎందుకు మీ మమ్మీ రోజు ఇడికి వచ్చి వన్నది ఇల్లు ఉన్నాక కూడా?
ఇప్పుడు నేను ఎందుకు ఏడుస్తున్నా Varshitha? నువ్వు నేనేమైనా అన్నానా నిన్ను?
అంత నాటు అంటే ఏడవనా?
నేనంటే ఏడుస్తుంది. ఇక చెప్పు మీ మమ్మీ సారీ అని చెప్పు. ఇప్పటికైనా మంచి చేసుకుంటా మమ్మీ, నా పనులు నేను మంచిగా ఉంటా అని లేసా టైం కానీ.
లేచి సారీ అంటే చెప్పు, ఏడుస్తలేదు ఆమె, ఏడుస్తుందన్న.
సరే అక్క, నేను చేసుకుంటా అక్క, నేను చేసుకుంటా, ప్లీజ్ వదిలేను నన్ను కొంచెం, నా చుట్టూ తిరుగుతురు.
అక్క ఇగో నీ ఇష్టం అక్క, మేము చెప్పేంతో చెప్తాం.
నువ్వేమి దేవుడివి కాదు, నువ్వేం దేవతవు కాదు నీ చుట్టూ తిరగనీకి, అర్థమైందా?
మా నన్ను ఎందుకు మా ఇట్లా చేస్తారు మీరు?
ఎవరేం చేశారు నిన్ను? నాటకాలు చేస్తున్నా, అరుస్తున్నావు ఎందుకు అట్లా? మా గొంతు లేదనుకుంటున్నావా ఏంది?
అసలు అర్ధు ఎందుకు చేస్తావు? మనం ఎందుకు రెచ్చగొడతావు?
అక్క వదిలేచ్చ పడుతున్నారు అక్క, ఎందుకు అక్క నా తలకాయ తింటున్నారు మీరు?
మా Varshitha ఎట్లా రెచ్చగొడతారు తెలుసా,
నువ్వే రెచ్చగొడతావు తెలుసా మనిషిని రెచ్చగొడతావు.
అరే
జ్యోతి నువ్వు కూడా ముద్దుగారం చేయొద్దు జ్యోతి పిల్లల్ని, అర్థమైందా? నువ్వు కూడా
ఆమె ఇంకా నీకన్నా సిట్టు.
మరి ఆమె షెడ్ అయినకపోతివి, నా మాట వినకపోతే నువ్వు ఎవరి మాట విందామనమ్మా?
మన ఇద్దరిని స్ట్రిక్ట్ చేస్తుంది కానీ మన ఇద్దరితోటి కూడా అయితలేదు ఆమె సరిదిద్దడం.
పడక.
ఇగో మీ సబ్స్క్రైబర్స్ అందరికీ మేము ఒకటే చెప్తాం, అంటే Varshitha ఇట్లా చేస్తుందని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మీరు కూడా అట్లా చేయకండి.
లేస్తే ఒకటి కూర్చుంటే ఒకటి కొడితే
తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి. ఎప్పటికైనా వాళ్ళ మాటే వేదం. వాళ్ళ ఏదైనా మనకి ఏ చెప్పాలనుకున్నా ఆలోచించే చేస్తారు. ఖాళీ స్టడీస్ వరకు వాళ్ళని వదిలేయండి. వాళ్ళ ఇష్టం వచ్చింది గ్రూప్ ఏదో ఒకటి వాళ్ళకి చెయ్యాలనిపించింది చేయనివ్వండి. మిగతా అంతా పిల్లల్ని ఈ రోజుల్లో స్ట్రిక్టే పెట్టాలి. అలా అని కొట్టమని తిట్టమని కాదు, కొంచెం మంచిగా చెప్పడానికి ట్రై చేయాలి. వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే పిల్లలకి ఈ జనరేషన్లో ఏమవుతుందో తెలుసు అందరికీ, నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో నేనేమంటున్నా అంటే ఇట్లా Varshitha ఇప్పుడు వీడియోస్ చేస్తుంది కాబట్టి ఆమెను ఇన్ఫ్లుయెన్స్ చేసుకొని ఇంట్లో కూడా అట్లా చేయకండి చెప్తున్నా. ఎందుకంటే మేము ఈ వీడియో చేసేది నాకు కూడా తెలియదు, వీడియో చేసేది వీళ్ళే పట్టుకొచ్చి ఈరోజు ఫోన్ చేసి చెప్పిందంట హారికకి, మమ్మీ అలిగింది ఇట్లా వెళ్ళిపోయింది మా పిన్ని వాళ్ళ ఇంటికి అని చెప్పేసి అట్లా తీసుకొచ్చినాం. అదే మళ్ళీ మేము ఇన్స్పిరేషన్ తీసుకొని మీరు చేస్తారేమో, అట్లా చేయకండి. తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి. మీరు ఏడ తిప్పి కొట్టి ఏడవైనా కూడా మళ్ళీ వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చి పడాలి. ఇదైతే కన్ఫామ్ గా చెప్తున్నా. తల్లి తండ్రి లేనిది మనకి ఏది లేదు దునియాలో. నువ్వేమైనా పెళ్లి చేసుకున్నా కూడా లాస్ట్కి మళ్ళీ అమ్మ నాన్న దగ్గరికే రావాలా.
అయినా మనం ఏం చేసినా తల్లిదండ్రుల హ్యాపీనెస్ కోసమే కదా. వాళ్ళు చెప్పిన మాట వినని ఇంకేంది నార్మల్ గా నన్న ఆ పిల్లగా అసలు ఇంత మంచిగా అందరం చూసుకుంటాం. అరే పోని చిన్న పిల్ల
చెప్పిన 2 డేస్ వరకు మంచిగా ఉంటది, చెప్పిన ఒక 2-3 డేస్ వరకు మంచిగా వేసుకుంటది అన్ని. మళ్ళీ ఫోర్త్ డే దయ్యం కూర్చున్నట్టు కూర్చుంటది. ఇక వస్తుంది బ్యాగ్ ఇట్లా వేస్తుంది, ఇది ఇట్లా వేస్తుంది, యూనిఫామ్ ఇట్లా పడేస్తుంది, కథం. నేను తీసుకుపోయి హ్యాంగర్ కి తగిలి రేపు పొద్దున్న వేసుకోవాలంటున్నా కూడా అది ఆనే పడుతుంది, అది ఆనే ఉంటది.
మొన్న
ఇప్పుడు ఏం చేయాలా?
ఇప్పుడన్నా నోరు లేపు, చెప్పు మమ్మీ నా పని నేను చేసుకుంటా అని చెప్పు.
చెప్పదు, ఇగో తన్నులు తింటది, హీరోయిన్ లెక్క కూర్చుంటది, ఆమెకు యాటిట్యూడ్.
మీకేంది ఎక్కిన తప్ప ఏం తెలియదు.
లే లే అవునా ఎక్కిస్తున్నామా? హలో నీకు చెప్ప అక్క, మనము వచ్చినప్పటి నుంచి ఇగో నేను ఆ నుంచి చెప్తున్నా,
అవునక్క, ఏడిపించే వరకు ఏడిపిస్తూనే ఉన్నారు, కొట్టే వరకు కొడతానే ఉన్నారు.
మీరు వస్తున్నారు మాకు తెలుసా? మీరు వస్తున్నారు
ఆహా ఆ నుంచి చెప్తున్నా, మమ్మీకి సంలాయించు, సారీ మమ్మీ నెక్స్ట్ టైం నుంచి అయినా.
మళ్ళీ అట్లనే మాట్లాడుతుంది చూడు.
ఇప్పటి వరకు కూడా చెప్పలేదు.
ఇక నేను మళ్ళీ ఇంటికి ఎట్లా వస్తా అనుకుంటున్నా Varshitha?
లాస్ట్కి వస్తే ఏమంటాను, ఆమెనే ఎక్కిస్తుంది అంటున్నావు. ఇంకా
ఎక్కిస్తున్నా మాకు. సో గైస్ లాస్ట్ వీడియో మీరు చూసినప్పుడు మేము హోంవర్క్ సంథింగ్ అది ఇన్కంప్లీట్ ఉన్నప్పుడు ఆ రోజు వీడియో వేస్తే నువ్వే తీసుకోపోయినా నువ్వే తిప్పుతున్నావు అని అన్నావు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను వాళ్ళ ఇంటికి కూడా రాలే. సరే వాళ్ళ మమ్మీ స్ట్రిక్ట్ పెడతాదని చెప్పి, మరి ఇప్పుడు ఏమైంది? మళ్ళీ ఇప్పుడు వీడియో పెట్టాల్సి వచ్చింది ఎందుకు? మాట్లాడు. మొన్నటిదాకా నా మీద వేసినావు, నువ్వు తీసుకోబోతున్నావు, మొన్న ఎందుకు కొట్టింది మరి? ఆ రోజు నీకేం వర్క్ కూడా లేదు కదా, స్కూల్కి ఎందుకు అన్నావు?
నేను పోయేసి వచ్చినా అక్క.
ఇంకా ఇగో ఇట్లా వాదించకు, మమ్మీ తప్పు అయిపోయిందంటే అయిపోతుంది కదా.
చెప్పదు చెప్పదు చెప్పదు, అది నేర్పిస్తలేరు కదా,
ఇంకా ఆమెతోటి ఎందుకు వాదిస్తున్నావు?
సారీ చెప్పదు.
అరే
నేర్పిస్తలేరు కదా, నేర్పిస్తలేరు కదా నీకు, అది నేర్పిస్తలేరు.
అక్క కొట్టకా.
చంపే నన్ను ఎందుకుంటే నిన్న ఎప్పుర్రే.
మరి ఇంత చెప్తున్నా నువ్వు
అట్లనే వాదిస్తున్నావు ఎందుకు మరి? ఇగో ఇంత చెప్తున్నాం సారీ చెప్పమని చెప్తుందా?
లే వర్షు, పెద్దగా అవుతున్నావు కదా, నీకు సారీ చెప్పమని కూడా ఒకరు చెప్పాలా? నీకు తెలియదా మమ్మీకి సారీ చెప్పాలని?
గారాబం చేస్తున్నా కొద్దీ ఇంకా ఎక్కువ అయిపోతుంది.
మమ్మీకి ఎవరున్నారు చెప్పు, నువ్వు తప్ప.
నిజం చెప్పాలంటే మొన్న ఒక దెబ్బ వేసినందుకు వాళ్ళ మమ్మీ నాకు ఫోన్ చేసి మస్తు బాధపడ్డది. అరే ఇట్లా కొట్టినారా ఇట్లా కొట్టినా అంటే నేను ఒకటిసారి దగ్గర
ప్రామిస్ చెప్తున్నా, మీరు ఏమని అనుకోండి, వీడియో ఉన్నదని కాదు కానీ ఆ పిల్లని కొడితే నేను మళ్ళీ వచ్చి మా జ్యోతి దగ్గర ఎంత ఏడ్చుకుంటుందో ఆ పిల్లని అడగండి. నేను మన హారికకు కూడా అదే చెప్తా. నేను ఒక్కొక్కసారి ఈమె అవైలబుల్ లేకపోతే ఈమెతో షేర్ చేసుకుంటా అనుకోండి. నేను ఒకవేళ ఇంట్లోంటే మాత్రం అది వచ్చి ఖచ్చితంగా అడుగుతుంది, ఏమైంది అక్క ఏడుస్తున్నావు అని చెప్పి. నేను కొడితే నాకు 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 ఇట్లా దాన్ని, ఎందుకంటే చిన్నప్పటి నుంచి దానికి ఎవరి ప్రేమ ఎక్కువ తెలియదు, మేమేమే ఉన్నాం కాబట్టి బయట ప్రేమలు తెలియదు కాబట్టి నేను మస్తు బాధపడాల్సి వస్తుంది. ఈవెన్ వాళ్ళతో వాళ్ళు ఎవ్వరు కూడా అంటే వచ్చి మమ్మల్ని చూసుకున్నది ఏం లేదు ఇక్కడ. మమ్మల్ని అయితే మమ్మల్ని తీసుకొని వచ్చింది మేము అక్కడ కష్టపడుతుంటే కూడా ఇక్కడికి తీసుకొని వచ్చింది మా అమ్మనే. నేను అదే చెప్తా ఇప్పటికీ కూడా, ఎవరికైనా కూడా తల్లిదండ్రులు కంపల్సరీ ఒక చైల్డ్ కి వాళ్ళ బిహేవియర్ కి తగ్గట్టు నడుచుకునేటట్టు అయితేనే పిల్లలు మంచిగా ఉంటారు. లేకుంటే ఇక బయట ఏం చేస్తారు వాళ్ళు, ఖచ్చితంగా మనం అడగాలి ఏం చేస్తుర్రు, ఫోన్ ఏంది ఏంది ఎక్కడ అని చెప్పి ప్రతి ఒక్కటి అడగాలి తెలుసా.
ఫోన్ కూడా ఇవ్వట్లేదు. ఇంకొకటి మొన్న ప్రతిసారి కొడతా కూడా కొట్టకక్క అని చెప్పేటోళ్ళం. మొన్న కొట్టిన అంటే నిన్న కొట్టే మాట నక్క దగ్గర తీసుకోకు, పడితే వాడని 4 రోజులు బాధ మీరన్నా వాడండి. అమ్మ ముందు బాధ పడితే ఆ కొడితే మమ్మీ దగ్గర తీసుకుంటది అని చెప్పి అమ్మ కథ అయిపోతుంది అక్క అని చెప్పి మొన్న ఫస్ట్ టైం నేను అట్లా చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే అమ్మ అట్లా చేస్తుంది.
కాదు Varshitha, నువ్వు ఎంత చదువుకున్నావని ఇంపార్టెంట్ కాదు, నువ్వు మమ్మీకి ఎంత రెస్పెక్ట్ ఇస్తావు అనేది ఫస్ట్ ఇంపార్టెంట్.
అది ఇంపార్టెంట్. నేనేదో నేను కావాలని కాదు, ఇగో నిన్ను కొట్టాలని కాదు, నీ మీద అలిగింది నేను తిట్టాలని కాదు, నీ వాల్యూస్ అన్నా నీ రెస్పాన్సిబిలిటీస్ అన్నా నువ్వు తెలుసుకుంటావని చెప్పి అంతే.
నీకు చదువు లేకపోయినా నువ్వు రెస్పెక్ట్ తోటి ఏడనన్నా బతికేయచ్చు, అర్థమైందా?
నిన్ను కొట్టడం తిట్టడం అంటే నువ్వు పెద్దగా అవుతున్నావు, నువ్వు పెద్దగా అవుతున్నావు.
సారీ చెప్పడం వల్ల నువ్వేం తగ్గిపోవు, మీ మమ్మీకే నువ్వు సారీ చెప్పేది, బయట వాళ్ళకి కాదు, అర్థమైందా?
ఇగో పెద్దోళ్ళకి ఎన్నిసార్లు సారీ చెప్పినా వాళ్ళ కాళ్ళు ఎన్నిసార్లు పట్టుకున్నా నీకు వచ్చే తెలివి వస్తుంది Varshitha. నువ్వు చదువుకుంటున్నావు, నువ్వు మంచి చదువుతున్నావు, నేను కూడా నేనేం తక్కువ చేసి మాట్లాడతలేను. కాకపోతే నువ్వు చెప్పిన పని చెయ్యవు చూడు, 10-20 సార్లు చెప్తే చేస్తావు. నాకు బాధ అనిపించదా చెప్పు? నాకు ఎవరున్నారు, నువ్వు తప్ప ఎవరు లేరు కదా. నువ్వు కూడా అట్లనే చేస్తే ఎట్లా చెప్పు?
చెప్పు సారీ చెప్పు ఇప్పటికన్నా. నీకైనా మీ మమ్మీ, మీ మమ్మీ కన్నా నీకే కదా, ఇద్దరిద్దరు సంబంధించుకోకపోతే ఎట్లా? ఆమె ఏడుస్తుంది నువ్వు ఏడుస్తున్నావు.
సారీ మా ఇంటికి ఫాస్ట్
అంత స్పీడ్గా ఎందుకు చెప్తున్నావు? ప్రేయర్ చెప్పినట్టు ఇప్పటిదాకా వాదించినావు కదా.
రావివి చెప్పని ఆమెకి. లే
వాదించినట్టు కాదు, సారీ కూడా మంచిగానే చెప్పు, మెల్లగా చెప్పు. సారీ మాట్లాడు ఏంది అది?
సారీ మా
ఎందుకు సారీ చెప్పు పోనీ, ఎందుకు సారీ?
నువ్వు మళ్ళీ సీరియస్ అయితే మా చీటింగ్ మాటికి రా పోదాం ఇంటికి.
చీటింగ్ పాటికి అవుతున్నా నా సీరియస్ మీద నేను చీటింగ్ మాటికి అయితే అంటే నీ పని.
సరే రా మా సారీ మా కాలు మొక్కుతాం మారా
అమ్మ నువ్వు కాలు మొక్కొద్దు నువ్వు.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం.
రామా.
పోదా.
ఇప్పటి నుంచి నీ పనులను నువ్వు చేసుకుంటావా?
చేసుకుంటా. చేసుకుంటా.
చెప్పక్కడా.
ఆమెకేమి కాదు, ఆమెకేం బట్టలు ఉతికి బట్టలు ఆరేసి 10 రూములు ఉడిచి తుడమని చెప్తలే.
గట్టిగా చెప్పు. కాదు
ఇగో వాళ్ళ అమ్మమ్మ వచ్చేసరికి నేను వచ్చేసరికి జర 2-3 బాసన్లు కడిగి జర ఇల్లు ఉడిచేసి పెట్టమని చెప్తుంది.
నాన్న కొడతా.
ఏ
వేసి కొట్టింది అనుకో అవతల పడతావు నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తే.
నువ్వు లే ఫస్ట్ చెప్పు, నా పనులు నేను చేసుకుంటే ఇప్పటి నుంచి సారీ చెప్పు మీ మమ్మీకి, ఇంకోసారి ఏడిపియాలి.
సో గైస్, నా పనులు నేను చేసుకుంటాను గైస్.
ఇటు చూపి
అంత సుస్తిగా చెప్పకు. తింటావా బిర్యానీ?
బిర్యానీ తింటది, ప్లేట్ తింటది బిర్యానీ మస్తు.
నేను అడిగిన మీ అమ్మ అడిగిన తింటుండే ఈ మధ్య అసలు ఏమన్నా తింటుండే
గట్టిగా చెప్పు.
అరే తింటలేవు అందుకే అట్లా అంటున్నా.
సారీ చెప్పు అన్నా, కెమెరా చూసుకుంటే చెప్పు మమ్మీ సారీ, ఇంకోసారి ఏడిపియా మా మమ్మీ అని చెప్పు.
అన్నం కూడా తింటలే. Mummy mummy sorry mummy.
ఆమెకు మస్తు కామెడీ అయిపోయింది తన్నులు పడక.
సరే నువ్వు నీ పని నువ్వు చేసుకోవాలి. నేను తిట్టాలని కొట్టాలని మా ఉద్దేశం కాదు Varshitha, నువ్వు పెద్దగా అవుతున్నావు కదా, పనులు కూడా నేర్చుకోవాలి.
ఈడ ఇప్పుడు ఈడ కాబట్టి ఈడ వచ్చింది. ఇప్పుడు వేరే కాడ కొట్లాడితే ఏడవై ఉంటుంది మీ అమ్మ, అవునా కాదా?
అప్పుడు చెప్పకుండా పోతే తెలుస్తుంది ఆమెకు ధైర్యం కదా.
తెలుస్తుంది. ఇగో ఈసారిగా ఏమైనా చేసిర్రు అనుకో, వీళ్ళ అమ్మమ్మ ఈమె కలిసి ఏమైనా చేసిర్రు అనుకో నా మీద, నేనే ఫోనే స్విచ్ ఆఫ్ చేసేస్తా, వెళ్ళిపోతా. ఇక అడుక్కొని అడుక్కొని అప్పుడు మనుషులు లేకపోతే వాల్యూ తెలుస్తుంది అంటారు కదా, అప్పుడు నేను లేకపోతే అప్పుడు తెలుస్తుంది వాల్యూ అనేది ఈమెకి.